మూడు విషయాలు ఎక్కువసేపు దాచలేవు. అవేంటి అంటే సూర్యుడు, చంద్రుడు, సత్యం. ఈ మాట చెప్పింది గౌతమ బుద్ధుడు. Three things can not be long hidden, the sun, the moon and the truth. So సిద్ధార్థుడు గౌతమ బుద్ధుడు ఎలా అయ్యాడు, బుద్ధుడు ఎలా అయ్యాడు, దాని వెనుక ఒక నాలుగు ఆసక్తికర సంఘటనలు ఉన్నాయి. ఈరోజు వాటి గురించి సరదాగా తెలుసుకుందాం. వినేవాళ్ళకు తెలియదని కాదు, సమ్టైమ్స్ ఎంత చెప్పినా అర్థం కానిది టక్కున చూడగానే అర్థమవుతుంది. సో సిద్ధార్థుడు ఎవరు మనకు తెలిసిందే. ఆయన శాక్య వంశంలో జన్మించాడు, కపిలవస్తు రాజ్యంలో. ఆయన తండ్రి శుద్ధోదనుడు. సో అతనికి అన్ని సుఖాలు అందించేటువంటి జీవితాన్ని ప్రసాదించాడు. అంటే లగ్జూరియస్ లైఫ్. దానికి కారణం ఏమిటి అంటే ఎవరో చెప్పిన ఒకానొక ప్రాఫెసీ. ఇతను ఒక సన్యాసిగా మారొచ్చు, అతన్ని కాస్త కంటికి రెప్పలా చూసుకోండి అన్నప్పుడు వాళ్ళ రా తండ్రి శుద్ధోదనుడు అతన్ని బయటికి వెళ్ళనీయకుండా, బయట విషయాలు ఏమీ తెలియకుండా, ప్రాపంచిక విషయాలు ఏమీ తెలియకుండా, భవిష్యత్తులో తన వారసుడు కాబట్టి అట్లా కాపాడుకుంటూ వచ్చాడు. సిద్ధార్థుడు మెల్లగా ఈ వనంలోకి అడుగుపెట్టాడు. అతని మనసులో ఏదో అసంతృప్తి, అన్నీ ఉన్నాయి అనుభవించడానికి. చలికాలం ఒక చిన్న ప్యాలెస్, ఎండాకాలం ఒక ప్యాలెస్సు, వర్షాకాలం ఒక ప్యాలెస్సు, భార్య, దాంతోపాటు ఒక మనిషి ఏమేమైతే కోరుకుంటాడో అవన్నీ అందివ్వబడ్డాయి. కానీ రాజు ఎంతకాలమని తన కొడుకుని కాచుకుని కూర్చుంటాడు? మన ఇంట్లో అయినా ఇదే కదా జరిగేది. చిన్నగా ఉన్నప్పుడు మనం కేర్ఫుల్గా చూసుకోవచ్చు, బట్ ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత వాడు ఎటు పోతాడు ఎవరికి తెలియదు. అట్లా సిద్ధార్థుడు యవ్వనంలోకి అడుగుపెట్టిన తర్వాత అతని మనసులో ఒక అసంతృప్తి మొదలైంది. అన్నీ అనుభవిస్తూ అనుభవిస్తూ ఒక అంతులేని బోర్డంని అనుభవించాడు. మెల్లగా అర్ధరాత్రి ఒక ఆలోచన వచ్చింది, రేపు ఒకసారి ఊరంతా తిరిగి చూద్దాం. సో అక్కడే తన రథసారథి ఉన్నాడు, అతని పేరు చెన్న. అతనితో కలిసి మరుసటి రోజు ఉదయం రాజ్యంలోకి వెళ్దాం పదా అనుకుని అట్లా బయలుదేరారు. ఆ రోజు తాను చూసిన నాలుగు సంఘటనలు తన జీవితాన్ని మార్చేశాయి. మొట్టమొదట సిద్ధార్థుడు ఒక వృద్ధుణ్ణి చూశాడు. చూడగానే ఆశ్చర్యపోయాడు. అతని శరీరం పూర్తిగా వంగిపోయి ముఖమంతా ముడతలు, నడవటానికి చాలా ఇబ్బంది పడుతున్నాడు, కర్ర సహాయం తీసుకుంటున్నాడు, దగ్గుతున్నాడు. సిద్ధార్థుడు ఆశ్చర్యపోతాడు. చెన్నాని అడిగాడు, ఇతనెవరు, ఎందుకు ఇట్లా ఉన్నాడు? ఎందుకంటే అప్పుడు సిద్ధార్థుడు నిత్య యవ్వనంలో ఉన్నాడు, నవయవ్వనంలో ఉన్నాడు, నిగనిగలాగే శరీరం ఉంది. అతను తన తండ్రి శుద్ధోదనుని వల్ల అందరూ యవ్వనంలో ఉన్న వాళ్ళనే చూసేటువంటి ఒకానొక అవకాశం కలిగి ఉన్నవాడు. మొట్టమొదటిసారి ఒక కాంట్రాస్ట్ని చూశాడు.
అప్పుడు చెన్న సింపుల్గా ఇలా చెప్పాడు, ఇది వృద్ధాప్యం యువరాజా, ప్రతి మనిషి ఏదో ఒకరోజు ఇట్లాగే అవుతాడు. ఇది వినగానే సిద్ధార్థునికి భయం వేసింది. మనసంతా కలగా పులగమైపోయింది. అంటే నా యవ్వనం కూడా ఏదో ఒకరోజు మాయమైపోయి ఇట్లా అయిపోతాను నేను అన్నాడు. చెన్న ఏమీ జవాబు చెప్పలేదు. మళ్ళీ రథంలో ఇంకాస్త ముందుకెళ్లారు. హఠాత్తుగా ఒక రోగిని చూశారు. ఆ రోగి రోడ్డు పక్కన పడి శరీరం కృషించిపోయి విపరీతమైన బాధలో మూలుగుతున్నాడు. చాలా నీరసంగా కనిపించాడు. ఇతను ఏంటి ఇట్లా ఉన్నాడు అని అడిగితే అప్పుడు చెన్న జవాబిచ్చాడు, ఈ వ్యక్తికి ఒక వ్యాధి వచ్చింది, ఇతను ఒక రోగి, రోగంతో బాధపడుతున్నాడు. అంటే అప్పుడు సిద్ధార్థుడు కనిపించింది, ఎన్ని సుఖాలున్నా శరీరం గనక బలహీనమైతే అంతా వృధా కదా, అసలు జీవితం యొక్క నిజమైన అర్థం ఏమిటి? ఇంకాస్త ముందుకెళ్ళింది రథం. అప్పుడు ఒక చూడకూడని విషయాన్ని చూశాడు, ఒక శవాన్ని చూశాడు. ఆ శవం జీవం లేకుండా అట్లా పడి ఉంది. అతని చుట్టూ అందరూ ఏడుస్తున్నారు. ఆ శవాన్ని అంత్యక్రియల కోసం మోసుకెళ్ళడానికి కార్యక్రమాలు మొదలయ్యాయి. సిద్ధార్థుడు భయంతో వణికిపోయాడు. ఏమిటిది అని అడిగాడు చెన్నాని. ఇది మరణం, ప్రతి జీవి ఏదో ఒకరోజు మరణిస్తుంది. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. అంటే నా జీవితం కూడా ఏదో రోజు ఇట్లాగే అంతమైపోతుందా? ఈ సుఖాలన్నీ వృధాయేనా? విపరీతంగా ఆలోచించాడు. సిద్ధార్థునికి మనస్సు ముక్కలైపోయింది. ఇంతవరకు తాను చూసిన ప్రపంచం, తాను ఏదైతే ప్రపంచం అనుకుంటున్నాడో ఆ ప్రపంచానికి విపరీతంగా మరొక ప్రపంచం కనిపించింది. రోగము కనిపించింది, మృత్యువు కనిపించింది, ముసలితనం కనిపించింది, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ ఒక్కసారి కనిపించాయి. హఠాత్తుగా ఎక్స్పోజ్ అయ్యాడు కదా. ఆ తర్వాత సాయంత్రం సంధ్యవేళ అవుతున్నప్పుడు మెల్లగా రథం తన యొక్క ప్యాలెస్ వైపు వెళుతుండగా ఒక సన్యాసిని చూశాడు. అతను చాలా ప్రశాంతంగా, సాదా సీదాగా ఒక రకమైన ధ్యాన స్థితిలో మునిగి ఉన్నాడు. అదేమిటో కూడా సిద్ధార్థుడికి తెలియదు. ఈ వ్యక్తి ఎవరు అంటే అతన్ని సన్యాసిని పిలుస్తారు. అతని పేరుతో మనకు పని లేదు. అతని జీవితం యొక్క మూలాన్ని తెలుసుకోవడానికి, సత్యాన్ని తెలుసుకోవడానికి, ఈ జీవితం యొక్క బాధల నుంచి విముక్తి పొందడానికి అన్నిటినీ త్యజించి అన్వేషిస్తున్నాడు. అప్పుడు సిద్ధార్థుడు అనుకున్నాడు, ఈ మనిషి అనుభవించే రకరకాల బాధల నుంచి విముక్తి లేనే లేదా, విముక్తి సాధ్యమేనా? అలా అనుకున్న తర్వాత సిద్ధార్థుడికి ఆ ప్యాలెస్లో ఉండాలనిపించలే. అప్పటికి హాయిగా పడుకున్న తన భార్య యశోధర, తన కుమారుడు రాహుల, ఆ తర్వాత రాజ్యం, వీటన్నిటిని వదిలిపెట్టి ఒక రాత్రి రహస్యంగా ప్యాలెస్ని వీడాడు. చెప్తారు సిద్ధార్థుడు తన జుట్టు కట్ చేసుకున్నాడని.
ఒకరి సహాయంతో ఒక గుర్రాన్ని ఎక్కి ఆ గుర్రంతో చాలా దూరం ప్రయాణం చేసి ఆ గుర్రాన్ని చివరిలో వదిలేసి అక్కడి నుంచి అడవిలోకి మాయమైపోయాడని.
నేను.
సో అట్లా సిద్ధార్థుడు జీవితాన్ని, సన్యాస జీవితాన్ని అంగీకరించి అక్కడి నుంచి సత్యాన్ని వెతకడానికి, స్వయాన్ని సాక్షాత్కారం చేసుకోవడానికి ఒక ప్రయాణం మొదలుపెట్టాడు. సో సిద్ధార్థుడి జీవితం యొక్క మూలం ఏమిటి అంటే అశాశ్వత తత్వాన్ని గ్రహించడం. సరే, సిద్ధార్థుడు వెళ్ళిపోయాడు, సన్యసించాడు. ఆ తర్వాత పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు రకరకాల గురువుల దగ్గర శుశ్రూష చేశాడు. ఆ తర్వాత అన్నపానాదులు మాని ఒక స్కెలటన్ లాగా అయిపోయాడు. ఇది కూడా పద్ధతి కాదని తెలుసుకున్నాడు. రకరకాల సమాచారాలను సేకరించాడు, అనుష్ఠానాలు చేశాడు. కానీ చివరిగా ఒక ఎవరూ చేయని పని ఒకటి చేశాడు అప్పటి వరకు. సో ఏ బోధన అతనికి సత్యాన్ని చూపలే. ఎంతో తపస్సు చేశాడు. తపస్సు అంటే ఏమి లేదు, ఒక విషయం మీద మనస్సుని తీవ్రంగా సంలగ్నం చేయడం. ఒకరోజు సిద్ధార్థుడు తిరిగి తిరిగి కాస్త నీరసపడిపోయి, అప్పటికే అన్నం మానేసి చాలా కాలం అయిపోయింది. ఇక కొద్ది రోజులు తినకపోతే చచ్చిపోతాడు. ఇక నడవలేకపోయాడు. ఒక దగ్గర కూర్చున్నాడంట. అక్కడ అక్కడి నుంచి వస్తున్న ఒక గ్రామ బాలిక సుజాత సిద్ధార్థునికి కాస్త భోజనం అందించింది. ఆ అమ్మాయి అందించిన విధానానికి ముగ్ధుడై ఆహారాన్ని స్వీకరించాడు. శరీరం కాస్త బలపడ్డది. అప్పుడు అతను నిర్ణయించుకున్నాడు. సో తీవ్రమైన తపస్సు కానీ, అతిగా అనుభవించే సుఖాలు కానీ సత్యానికి దారితీయవు. రెండు రెండు ఎక్స్ట్రీమ్స్. ఈ రెండు తప్పే. అన్నీ వదిలేయాలనుకోవడం తప్పే, అన్నీ పట్టుకోవాలనుకోవడం తప్పే, నాకేది అర్థం కాదనుకోవడం తప్పే, నాకు అన్నీ అర్థమైపోయాయి అనుకోవడం తప్పే. మధ్య మార్గం, మధ్యమ మార్గం, సమతుల్య జీవనం, ఇట్లాంటివి ఏవో తనకు అర్థమయ్యాయి. సో సిద్ధార్థుడు గయా దగ్గరికి వెళ్ళి ఒక బోధి వృక్షం కింద కూర్చున్నాడంట. ఒక చిన్న అనుష్ఠానం అంటారు, ప్రతిజ్ఞ. ఈ స్థానం నుంచి లేవను, నాకు జీవితం యొక్క మూలం అర్థమయ్యే వరకు అని. సో కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. అయితే కథ ఏం చెప్తారు అంటే, మనసుని పరీక్షించడానికి ఆలోచనలు వస్తాయి. ఇప్పుడు టీ తాగాలన్న ఆలోచన వదిలించుకోవాలంటే ఒక చోట కూర్చో. టీ తాగాలన్న ఆలోచన వచ్చినప్పుడు లేవకంతే, దీన్నే అనుష్ఠానం అని పేరు. టీ తాగాలన్న ఆలోచనే మాయమైపోయే వరకు లేవకుండా ఉండు. అట్లా సిద్ధార్థుడు ఆ చెట్టు కింద కూర్చున్నాడు, బోధి చెట్టు కింద. కథ చెప్తారు, ఒక రాక్షసుడు, మాయా రాక్షసుడు వచ్చాడు. ఆ రాక్షసుడి పేరు మార.
ఇక్కడ విషయం మనం అర్థం చేసుకోవాల్సింది, నిజంగా రాక్షసుడు వచ్చాడని కాదు, ఆలోచనలు అట్లా వచ్చాయని. సో ఎప్పుడైతే కదలకుండా కూర్చున్నాడో తనలో ఉన్న కామం తన మీద దాడి చేసింది, తనలో ఉన్న భయం తన మీద దాడి చేసింది, అహంకారం దాడి చేసింది, రకరకాల విషయాలని విషయాలు అతన్ని దాడి చేసాయి. కానీ సిద్ధార్థుడు అక్కడి నుంచి లేవలే. దాడి చేసి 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 అవన్నీ జీవితకాలానికి వెళ్ళిపోయాయి. అంతే, ఒక పరిపూర్ణ స్థిరత్వాన్ని, ఒక పరిపూర్ణమైన ప్రశాంతతని సిద్ధార్థుడు అనుభవించాడు. ఆ క్షణంలో ఆ మనస్సు మారిన వ్యక్తి, ఆ పాత మనసు పోయిన వ్యక్తి వెళ్ళిపోయి ఒక కొత్త స్థితి ఆవిర్భవించింది. దానికే మనం పెట్టిన పేరు బుద్ధుడు అని. బుద్ధుడు అనేది మనిషికున్న పేరు కాదు, స్థితికున్న పేరు. ఆ అనుష్ఠానంలో సిద్ధార్థుడు చాలా విషయాలు తెలుసుకున్నాడు. ఈ జనన మరణ చక్రం యొక్క ఆటను చూశాడు. అది మొదటి మెట్టు. రెండవ మెట్టులో జీవితం యొక్క కర్మసూత్రాన్ని గ్రహించాడు. ఆ తర్వాత జీవులు తమ చర్యల ఫలితంగా ఎట్లా జన్మిస్తారో, ఎట్లా పనిచేస్తారో, ఎట్లా ఫలితాలు అనుభవిస్తారో ఇవన్నీ తెలుసుకున్నాడు. మూడవ మెట్టులో ఒక నాలుగు సత్యాల్ని గ్రహించాడు. అవేమిటి? వీటికి చతురార్య సత్యాలని పేరు. దుఃఖం, దుఃఖం యొక్క కారణం, దుఃఖం నుంచి విముక్తి మరియు విముక్తికి దారితీసే మార్గం. ఈ నాలుగే. దుఃఖం ఎందుకుంది, దుఃఖానికి కారణమేమిటి, దుఃఖానికి విముక్తి ఎట్లా, ఆ విముక్తికి మార్గం ఏమిటి? సో ఆ రోజు రాత్రి సిద్ధార్థుడు బుద్ధుడుగా మారి తన అబద్ధపు నేను, అంటే తను రాజు అని కానీ, తను సర్వసుఖాలు అనుభవించేవాడని కానీ, తన కొందరు ప్రతినిధి అని కానీ, ఇట్లాంటి అన్ని అబద్ధపు సత్యాలని, భ్రమల్ని ఛేదించాడు. సో ఈ అబద్ధపు నేను అన్నది లేదు, ఇవన్నీ అనిత్యం. పనికిరాని విషయాలతో నేను తాదాత్మ్యం చెందడం వల్ల నాకు కలిగిన భావన అని తెలుసుకున్నాడు. అట్లా స్వయం సాక్షాత్కారమైంది, అట్లా జ్ఞానోదయమైంది. జ్ఞానోదయం అంటే సమాచారం వల్ల వచ్చే జ్ఞానం వల్ల కలిగేటువంటి ఒకానొక అనుభూతి కాదు. సమాచారం అంతా పోయింది, నీ మనసులో ఏ ఆలోచనలు అయితే ఉన్నాయో వాటితో తాదాత్మ్యత పోయింది. హఠాత్తుగా ఆకాశం వైపు చూస్తే నక్షత్రాలు మెలుకు మెలుకుమంటూ కనిపించాయి. అంతే, హఠాత్తుగా ఒక అపారమైన శాంతితో అట్లా నిండిపోయాడు. సో గౌతమ బుద్ధుడు ఒక స్థితి, ఆ స్థితిలో నుంచి ఆయన చెప్పిన ఐదు మంచి మాటలు చెప్పుకొని ముగిద్దాం. Conquer your own mind and you will conquer the world అన్నాడు. సో మీ సొంత మనసుని ఫస్ట్ గెలుచుకో, ఆ తర్వాత మీరు ప్రపంచాన్ని గెలుచుకుంటారు. ఇది ప్రపంచానికి సంబంధించింది. సో నీ మనసు ఏమిటో నీకు తెలియకుండా నువ్వు ఏ పనిని సమర్థవంతంగా చేయలేవు. So master your own thoughts.
రెండవది అత్యంత ప్రభావం చూపించిన స్టేట్మెంట్ ఈ ప్రపంచం మీద, what are what we think, all that we are arises with our thoughts. నిన్ననే ఒకటి అనుకున్నాం, ఈరోజు మధ్యాహ్నం ఆ విషయం గురించి ఎలాబరేట్గా మాట్లాడాలని కూడా అనుకున్నాం. పెయింటింగ్ అన్న ఆలోచన నీ మైండ్లో వస్తే దాన్ని పట్టుకుంటే నువ్వు పెయింటర్ అవుతావు. ఏది నువ్వు ఆలోచిస్తావో అదే నువ్వు అవుతావు. నీకు వంటలు వంటలు అని ఆలోచిస్తే నువ్వు షెఫ్ అయ్యే అవకాశం ఉంది. మూడవ statement, peace comes from within, do not seek it without. శాంతి అనేది లోపటి నుంచే వస్తుంది, దాన్ని బయట వెతుకోవద్దు. అన్నిటి పట్ల తాదాత్మ్యత పోతే మిగిలింది శాంతి, ప్రశాంతత అంతే. నాలుగవ స్టేట్మెంట్ ఇంతకుముందు ఫస్ట్ చెప్పింది, three things can not be long hidden, the sun, the moon and the truth. మూడు విషయాలు ఎక్కువ దాచలేవు, ఎక్కువసేపు దాచలేవు, సూర్యుడు, చంద్రుడు, సత్యం. సత్యం చెప్పడం అంటూ ఏమీ లేదు, నీవే సత్యం అంతే. నీ కదలిక సత్యం, నీ ఆచరణాత్మక జీవితం సత్యం. నిన్ను చూస్తే ఎలా జీవించాలో అట్లా తెలిసిపోవాలంతే. అత్యంత ప్రాచుర్యం పొందిన, ప్రసిద్ధి పొందిన చివరి statement, be a lamp unto yourself లేదా be a light unto yourself, be your own refuge. ప్రతి ఒక్కరూ తమ సొంత దీపం కావాలి, వాళ్ళ సొంత ఆశ్రయం తీసుకోవాలి. సో నీ శరణు నీవే కోరు. మనసు నుంచి తాదాత్మ్యత పోయి ఒక ప్రశాంతతను అనుభవిస్తున్న ఎవరైనా ఈ మాటలు చెప్తారు. ఈ స్టేట్మెంట్స్ బుద్ధుడివి కూడా కావు, సిద్ధార్థునివి కావు. ఇది స్థితికి సంబంధించిన స్టేట్మెంట్స్, దీని కాపీరైట్ ఎవరికి ఉండదు. ఒకవేళ మీరు ఆ స్థితికి వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్లీ ఈ స్టేట్మెంట్స్ మీరు ఇచ్చినా కూడా మీరు సిద్ధార్థ గౌతమ బుద్ధుడిని చూసి కాపీ కొట్టించినట్టు కాదు, మీ స్థితిలో నుంచి మీరు ఇస్తున్నట్టే. అందుకని ఉన్న చోటే ముక్తికి మార్గం ఉంది. నిన్ను బాధించేవి ఏవో కాదు, నీ ఆలోచనలే. ఏ ఆలోచన బాధిస్తుందో ఆ ఆలోచన నీ నుంచి వెళ్ళిపోయే వరకు కదలకుండా నువ్వు కూర్చోగలిగితే అంతా సర్దుకుంటుంది. ఇంతకుమించి మరేమీ లేదు. ఇక్కడి నుంచి మీ అందరిలో ఉన్న ఆ బుద్ధ తత్వానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.
అన్న వెనస్డే.